కథతో ముందుకొచ్చానండి. ఆలోచనే ముఖ్యం. గూడు కట్టుకోవటానికి మంచి చెట్టు కోసం వెతుకుతుంది రామచిలుక. పెద్ద కొమ్మలతో గుబురుగా ఉన్న చెట్టు దానికి నచ్చింది. అక్కడే గూడు కట్టుకోవాలనుకున్నది. వెంటనే చిన్న చిన్న పుల్లలు ఏరటం మొదలుపెట్టింది. ఇంతలో గాలి గట్టిగా వీచటంతో దాని నోటికి అసలు పుల్లలు అందటం లేదు. పోనీ గడ్డి తీసుకెళ్దామన్నా అదే పరిస్థితి. అప్పుడే అక్కడికి ఒక చిన్న పిచ్చుకొచ్చింది. మిత్రమా, దేనికోసం వెతుకుతున్నావు అని అడిగింది. ఈ చెట్టు మీద గూడు కట్టుకోవాలనుకుంటున్నాను, అందుకే పుల్లలు గడ్డి ఏరుతున్నా, కానీ గాలి వల్ల అసలు వాటిని పట్టుకోలేకపోతున్నా అంది రామచిలుక. అవునా, నేనేమైనా సాయం చేయాలా అని అడిగింది. ఇంత చిన్నగా ఉన్నావు, నా వల్లే అవ్వట్లేదు, ఇంకా నువ్వేం చేస్తావు, ఏం వద్దులే అని బదులించింది చిలుక. గూడు కావాల్సిన పుల్లలు ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు అంటూ రివ్వున ఎగిరిపోయింది పిచ్చుక. ఇక చిలుక పుల్లలు ఏరటానికి ప్రయత్నిస్తూనే ఉంది. అంతలో పిచ్చుక కొంత గడ్డిని పట్టుకుని వచ్చేసింది. ఇక్కడ అసలు నోటితో పట్టుకోవడానికి వీలు లేకుండా గాలి వీస్తుంటే ఎక్కడి నుండి తీసుకువచ్చావని అడిగింది. కొట్టుకెళ్ళిన గడ్డి పక్కనే ఉన్న కొలంలో పడుతుంది. తడిగా ఉన్న గడ్డి కదలదు కదా, అక్కడి నుంచే తీసుకొచ్చానని బదులించింది పిచ్చుక. ఇక గూడు మొత్తం పూర్తయ్యేంత వరకు గడ్డి పుల్లలు తీసుకొచ్చి ఇచ్చింది పిచ్చుక. చిన్నదానివని నీవు పనికిరాదనుకున్నా, కానీ కొన్ని పనులు చేయడానికి ఆకారం వయసు కన్నా ఆలోచన ముఖ్యమని తెలియజేశావు. నీ కృతజ్ఞతలు మిత్రమా అని అంది చిలుక. అంటే ఈ కథలో నీతి ఏం అర్థమైందంటే, చిన్నవాళ్ళు మీకు చేత కాదు, మీ వల్ల ఏమవుతుంది అని అనే బదులు వాళ్ళ వల్ల కూడా ఏదో ఒక పని అవుతుందనేది తెలుసుకోవాలి. అందుకని ఎవరిని తక్కువగా ఆలోచించకండి, తక్కువగా అంచనా వేయకూడదు అని ఈ కథ నీతి. Please subscribe.